అందరికీ నమస్కారం. పొటేల్ ఫామ్ వీడియోస్ పెట్టి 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 ఇక మధ్యలో ఒకసారి ఈ టెంపుల్ గురించి పెడదాని అనుకుంటున్నా. ఈ టెంపుల్ నల్గొండ జిల్లా నల్గొండ టౌన్లో పానగల్లో ఉంటుంది అనమాట. యమ ఫేమస్ ఛాయా సోమేశ్వరాలయ టెంపుల్. మామూలు ఫేమస్ కాదు, ఎక్కడెక్కడి నుంచో గుంటూరు, ఒక్కోసారి అమెరికా నుంచి కూడా వస్తుర్రు అనమాట. ఇది మీరు యూట్యూబ్లో ఛాయా సోమేశ్వరాలయము టెంపుల్ అంటే మీకు ఫుల్గా దీని గురించి వీడియోస్ వస్తాయి. దీని గురించి మొత్తం డీటెయిల్స్ ఇప్పుడు మన అయ్యగారు అజయ్ స్వామి గారు మీకు లా వీడియో లాస్ట్లో వివరిస్తాడు అనమాట. దీని ప్రత్యేకత ఏందో, ఎన్ని సంవత్సరాల క్రితం కట్టారు ఏందనేది. ఇది ఎట్టుంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్ పురాతనమైనది. దీనికి మెయిన్ ఏంటంటే ఇలా ఛాయ ఛాయ పడుతుంది అనమాట. టెంపుల్ లోపట్ల మొత్తం ఉన్నాయి కదా చుట్టూ స్తంభాలు, ఆ స్తంభాల నుంచి ఏదో ఒక స్తంభంది ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు దేవుని మీద పడుతూనే ఉంటుంది. మనం లైట్ సూర్యుడు ఉండని ఉండకపోని ఆ ఛాయ దాని మీదనే కనిపిస్తుంటుంది అనమాట. అది ప్రత్యేకత. ఇగో ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ ఛాయ, అది మీరు ఇంకా దగ్గరికి వచ్చి ఇక్కడికి వస్తే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. కరెక్ట్ దేవునికి అక్కడ గోడ మీద ఛాయ పడుతుంటుంది. ముందల కోనేరు, ఇది సూపర్ అనమాట. ఇది ఈ కోనేరు కూడా అప్పట్లో కాకతీయులే తీసింది, దాన్ని డెవలప్ చేసారు. తెలంగాణ స్టేట్ ఏర్పడిన తర్వాత కొంచెం డెవలప్ అయింది. ఇంకా దీన్ని ఇంకా కొంచెం ఇంకా డెవలప్ చేస్తే ఇంకా బాగా అవుతుంది. అందుకనే ఇప్పుడు దీని గురించి మనకు వివరిస్తానికి అయ్యగారు అజయ్ శర్మ గారు అజయ్ శర్మ గారు పూర్తి వివరాలు చెప్తున్నారు, వినండి గట్టిగా.
నల్గొండ జిల్లా పానగల్లు శ్రీ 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 ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇక్కడ ప్రాచీన దేవాలయం ఇది. తెలంగాణలో అద్భుత గుడి అంటే ఒక ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇది పదకొండవ శతాబ్దం నాటిది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ గుడి నిర్మాణం చేయడం జరిగినది. ఇది ఇది పురావస్తు శాఖ ఎండోమెంటు ట్రస్టు. అయితే ఇక్కడ మండపంలో వచ్చేసి పద్దెనిమిది స్తంభాలు ఉంటాయి. ఈ పద్దెనిమిది స్తంభాలలో పడమటున్న గర్భగుడిలో శివుడి పైన నిశ్చలంగా ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం జరుగుతుంది. సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు మబ్బు కానీ వర్షం కానీ ఉన్నా సరే ఆ ఛాయ మాత్రం కదలకుండా ఆ స్వామివారి పైన ఉంటుంటుంది. ఆ స్తంభం ఎలా వస్తుంది ఏంటన్నది అంతు చిక్కని రహస్యం. పరిశోధనలు కూడా శాస్త్రవేత్త కూడా అంతు చిక్కని రహస్యం, ఒక దేవరహస్యం. ఎందుకంటే ఇక్కడ విదేశాల నుంచి వచ్చినా కూడా శాస్త్రవేత్త వాళ్ళు కూడా దాన్ని గుర్తించలేకపోయారు. ఎందుకంటే ఇది మూడు గర్భగుడులు, త్రికుటాలయం, ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు. సూర్య భగవాని ధర్మపత్ని ఛాయాదేవి, శనీశ్వర తల్లి అమ్మవారు. ఎందుకంటే ఇది స్తంభాల నీడ కాదు. మీరు ఎందుకంటే మనకు సూర్యోదయం మారిన కొద్దీ ఛాయ అనేది కూడా మారుతుండాలి, కానీ ఛాయ మాత్రం ఎప్పుడు కూడా మారదు, ఒకటే డైరెక్షన్లో స్వామివారి పైన ఉంటుంటుంది. ఎందుకంటే ఎదురుగా సూర్య భగవాను, తూర్పు గర్భగుడి సూర్య భగవానుడు, సూర్య భగవాను ధర్మపత్ని ఛాయాదేవి, ఛాయాదేవి కొడుకు శనీశ్వరుడు. ఎందుకంటే ఛాయ అమ్మవారు విగ్రహ కాకుండా ఛాయారూపంలో కొలువైంది, అమ్మవారు ప్రత్యక్షమైంది ఛాయాదేవిగా.
ఎందుకంటే ఛాయాదేవిని దర్శించుకున్న నరదిష్టి శని ఉన్నా కూడా, ఏలాంటి శని ఉన్నా కూడా తొలిపోవడం జరుగుతుంది. ఇక్కడ సాక్షాత్తు స్వామివారు పరమశివుడు వెలిసిన లింగం. ప్రతిరోజు కూడా అభిషేక కార్యక్రమం కూడా మీ స్వస్థాలతోటి, భక్తులు స్వస్థాలతోటి లోపలికి వెళ్ళి చేయడం కూడా జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ ఆంధ్ర నుంచి ఇటు మహారాష్ట్ర నుంచి తమిళనాడు, ఇక్కడ నాలుగు మూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు కూడా ఈ దేవాలయాన్ని కూడా సందర్శించడం కూడా జరుగుతుంది. ఈ తెలంగాణ ప్రభుత్వం దీన్ని పర్యాటక కేంద్రం చేసి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసినట్లయితే లక్షలాది మంది ఈ దేవాలయం కూడా తరలి రావడం కూడా జరుగుతుందండి. ఈ దేవాలయాన్ని అందరూ కూడా సందర్శించండి. హైదరాబాద్ నుంచి నల్గొండకు వంద కిలోమీటర్లు, పానగల్ నల్గొండ నుంచి క్లాక్ టవర్ టు పానగల్ ఒక కిలోమీటర్ మాత్రం ఉంటుంది. ఈ దేవాలయం కూడా ప్రతిరోజు కూడా ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు ఓపెనే ఉంటుందండి. ఓం నమః శివాయ.
ఈ వీడియోని ఎందుకు నేను ప్రమోట్ చేస్తున్నా అంటే ఈ టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. నాకు నేను ఇక్కడికి వచ్చినప్పుడు రెండు వేల పదిలో అనుకుంటా, రెండు వేల పది నుంచి నాకు ఈ టెంపుల్ తెలుసు. నేను రావటం రావటం శివయ్యని ఒక కోరిక కోరుకున్నా, నాకు చాలా సక్సెస్ అయింది. శివయ్య నా వెనకాలనే ఉండు, అందుకనే మీకు కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఉంటే నేను ఈ వీడియో పెడుతున్నా. పవర్ఫుల్ శివయ్య అనమాట, మొహమాటం లేకుండా చెప్తున్నా. నాకేది తలుచుకుంటే అవన్నీ జరిగినాయి సక్సెస్ అయినా. అందుకనే ఎవరన్నా రావాల్సిన వాళ్ళు చూడాల్సిన మంచి ప్లేసు, ఏమన్నా అవసరం ఉందంటే నాకు ఫోన్ చేయండి, నేను ఇక్కడ అభిషేకం కూడా చేపిస్తా దగ్గరుండి, మీకు అన్నీ చూసుకుంటారు అయ్యగారు మన మనకు సంబంధించిన అతనే. అందుకనే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ అన్నీ చూసుకుంటాం. కావాల్సిన వారు ఒకసారి దర్శించుకోండి. మీకు మొక్కుకున్న కోరుకున్న మొక్కు ఖచ్చితంగా తీరుతుంది నైంటీ పర్సెంట్. అది నేను నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా. అందుకనే ఇక్కడికి ఎవరైనా రావాల్సిన వారు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నేను దగ్గరుండి అన్నీ చేపిస్తా.
సార్ సార్ చూడ.
ఎందుకంటే శివయ్య మంచి, నాతో పాటు మీరు నలుగురు బాగుపడాలి. శివయ్యకు మొక్కుకున్న వాళ్ళు ఎవరు ఇప్పటికీ ఖరాబ్ అయిన వాళ్ళు లేరు. అందుకనే మీరు దగ్గరుండి చూసుకోండి, నాకు ఫోన్ చేయండి.